హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ నేను కూడా బాగున్నాను. ఈరోజు చిన్న వీడియో చేస్తున్నా. నేను మొన్న మేము హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు అంకుల్ గారు నేను ఇవి వాటర్ లిల్లీ తెచ్చాం కదా, అవి నేను చిన్న డబ్బాలో పెట్టాను టబ్బుల్లో. పైన ఎండిపోతుంది మొక్క, అందుకని నేను దాన్ని మళ్ళీ పెద్ద టబ్బుల్లో పెట్టేసి వాటర్ ఎక్కువ పెడుతున్నా. చూపిస్తా ఇటు. ఇదిగోండి, ఇది ఇట్లా పైకి కనపడుతుంటే మనకి మొక్క చనిపోద్ది అనిపిస్తుంది నాకు. ఇదివరకు చాలా తెచ్చానని చెప్పాను కదా, అప్పట్లో నేను ఇలాగే పెట్టాను, అందుకే మనకు ఉండలేదు అనిపించింది. అందుకని నేను ఈసారి ఏం చేస్తున్నానంటే ఈ డబ్బాలో దించేసుకొని ఇది మొత్తం కవర్ అయ్యేటట్టు వాటర్ పోస్తా. ఇలా ఉంటే ఎలా అయినా ఆ మొక్క చనిపోద్ది. ఇప్పటికే లేట్ అయిపోయింది, మరి చూద్దాం. నా దగ్గర డబ్బాలు లేక ఈ చిన్న డబ్బాల్లో పెట్టాను ఆ రోజు గబాలను తీసుకొచ్చి. ఇప్పటికే కొంచెం డ్యామేజ్ అయినట్టుంది, మరి కాపాడతామో లేదో. నేనైతే ఇప్పుడు ఈ పెద్ద దాంట్లో పెట్టేస్తాను. పెట్టి వాటర్ ఎక్కువ పోస్తాయి ఇప్పుడు, ఇది నిండేదాకా పోద్దాం. చూడండి ఎన్నిసార్లు తెచ్చాను నేను, కానీ సెట్ అవ్వలేదు. ఇంకా పెద్దది పెట్టాలనుకుంటే ఇది ఇంత దెబ్బ వచ్చింది మనకి, అందుకని ఇది సరిపోలేదు. అదే చిన్న చిన్న దుంపలు అనుకోండి ఇది సరిపోయేది. మనం చెరువులోంచి తెచ్చాం కదా, ఇంత ఉంటుంది అది. ఇంకెంత పెద్ద డబ్బా పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడైతే దీన్ని నింపుతాను. ఇది దీని మీదకి వస్తాయో లేదో వాటర్ చూస్తా. మళ్ళీ అది తీసి డైరెక్ట్గా అందులో పెడదామంటే ఏమన్నా అయిద్దేమో అనుకుంటున్నా, ఆలోచిస్తున్నా మరి ఏం చేయాలో. ఇది కదిలిస్తే మళ్ళీ పోద్దా ఏంటి అని ఆలోచిస్తున్నాను. తీసేద్దామా, డైరెక్ట్గా పెడదామా? తీసి డైరెక్ట్గా పెడితే అవుతుందో లేదో మరి. ఇదైతే ఇప్పుడు దీనికంటే కిందకు ఉండాలి కదా ఈ డబ్బా, నాకైతే సమానంగా వచ్చింది, వల్ల అవ్వట్లేదు కదా. ఈ డబ్బా సరిపోద్ది అనుకొని తెచ్చాను నేను, కుదరట్లేదు. ఏం చేయాలి? కదిలిస్తే ఏమన్నా అయిద్దంటావా? ఇందులో మట్టేసి ఇందులో మట్టేసి కలిపేసి ఇది తీసి పెట్టినా. ఇవన్నీ అది పైనే ఉన్నాయి అన్నీ, ఇవన్నీ వేర్లన్నీ పైనే ఉన్నాయి. లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళినాయిరా కాస్త వెళ్ళినాయి కానీ లోపలికి వెళ్ళినాయి కానీ చూద్దాము. వాటర్ పోసి మళ్ళీ కదిలిస్తే డ్యామేజ్ అయిపోతాయేమో అని నాకు భయం వేస్తుంది. అంతా కష్టపడి తెచ్చాం కదా, చూస్తా.
ఈసారి ఇలా కాకుండా కొంచెం బాగా ట్రై చేయాలి మంచిగా. వాటర్ తీసుకొస్తాను మళ్ళీ. కష్టపడి తీసుకొస్తాం, వాటిని చంపేయడం కుదరక పెట్టి పెట్టడం. మధ్యలో అంత గ్యాప్ వస్తే ఎట్లా, కుదరదుగా.
స్టార్ట్.
చూడండి ఇది, ఇదిగోండి ఈ రెండు ఈ రెండు ఇగో వస్తున్నాయి ఇప్పుడే ఫ్రూట్స్, కొత్తవి అనమాట మన టబ్బులో పెట్టిన తర్వాత. కానీ అది సరిపోలేదు చిన్నది, ఇంకా వేయాలనుకుంటా మట్టి కొద్దిగా,
హ్మ్.
కొంచెం పట్టుద్ది. అప్పటికప్పుడు మనం అన్నీ రెడీ చేసి తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి, అన్నీ రెడీగా పెట్టుకొని రెండు మూడు టబ్బులు తెచ్చేసి పెట్టేసి. చిన్నవైతే ఈజీగా బతికేస్తాయి, పెద్దవి కొంచెం కష్టమే, అవన్నీ డ్యామేజ్ అయిపోతాయి వేర్లన్నీ. చూడండి మొన్న వర్షం వచ్చిందిగా, ఆ వర్షానికి కొంచెం ఏర్లు కొంచెం అవుతున్నాయి అప్పుడప్పుడే. చూద్దాం. వాటర్ వేయగానే మళ్ళీ ఇది పైకి లేసిద్దో ఏంటో. నాకైతే ఇంతకు ముందు అలాగే జరిగింది. చూద్దాం. వాటర్ పైకి లేసిందిగా, మళ్ళీ లోపలికి వెళ్తుంది అంటావా? ఉందని నేను తెచ్చి దీంట్లో పెట్టాను, ఇది కూడా అలాగే ఉంది. మనం ఏం చేయలేము, అది ఎలా బతికించాలో మన వల్ల అవ్వట్లేదు. అందుకని మనం చిన్నవి ఇంత ఇంత దుంపలు ఉన్నాయి తెచ్చుకుంటే టబ్బులో అలా పెట్టేసుకుంటే వస్తాయి అనుకుంటున్నా. ఇప్పుడైతే ఇలా అవుతుంది, చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఇది బాగా బతికితే అప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి, లేకపోతే ఇలా చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.